సనం చేస్తున్నావు రేవంత్ రెడ్డి కానీ గుర్తుపెట్టుకో నువ్వు ఏది పడుతుందే నువ్వు ఇట్లా ఆరోపణ చేసుకుంటూ పోయి నువ్వు మాట్లాడుకుంటూ పోతే ఎల్ల కాలం అనుకుంటే నీ మూర్ఖత్వం మాత్రమే నీ మూర్ఖత్వం మాత్రమే ఖబర్దార్ నీకు తెలుసా ఇవాళ రాజ్యాంగ బద్ధంగా సంక్రమించబడ్డవి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజం సమానత్వం సంతరించుకునేంత వరకు సమాజంలో అంతరాలు తొలగిపోయేంత వరకు సమాజంలో కులరహిత సమాజం ఏర్పడేంత వరకు ఇవాళ రిజర్వేషన్లు కొనసాగాలని చెప్పిన మహనీయుడు నా బాబాసాబ్ అంబేద్కర్ ఇవాళ ఎస్సీలు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మాదిగా మాదిగా ఉపకులాలు ఎవరైతే ఉన్నారో మాకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా మా ఫలాలు మా జనాభా ప్రాతిపదిక మాకు అందడం లేదు కాబట్టి ఏపీ వర్గీకరణ కావాలని చెప్పి గత ముప్పై ఏళ్ళుగా కొట్లాడుతుంది రిజర్వేషన్లు పోవుడు కాదు రిజర్వేషన్లో కూడా ఏబిసిడి కేటగిరీ కావాలని చెప్పి కొట్లాడుతున్న ఈ రోజులలో ఇవాళ ఏబిసిడిల కేటగిరీ అమలు చేస్తా అని చెప్పి భాజపా ఎల్బీ నగర్ స్టేడియంలో చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఇవాళ కమిటీ వేసిండు సుప్రీంకోర్టులో నడుస్తా ఉంది అతి త్వరలో దళిత జాతిలో మరింత అనగారణ వర్గాలుగా దోపిడీ గురవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పూరెస్ట్ ద పూర్ ఎవరైతే ఉన్నారో ఇవాళ ఆ పూరస్ట్ ఆఫ్ పూర్ ఆ మాదిగ మాదిగ ఉపకులాలకు ఇవాళ ఏబీసీల వర్గీకరణ చేయబోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ పట్టుకొని రిజర్వేషన్ చెప్తావా ఇవాళ గిరిజన పాపులేషన్ గిరిజన పాపులేషన్ జనాభా ఎంత ఉన్నప్పటికీ కూడా దానికి అనుగుణంగా రిజర్వేషన్లు పెంచుకునేటువంటి అధికారం రాజ్యాంగం కట్టబెట్టింది తెలంగాణలో ఇవాళ ఆరు శాతం ఉంది ఇవాళ రేపు జనాభా ప్రాతిపదికమైన తొమ్మిది శాతం జనాభా ఉంటే తొమ్మిది శాతం రిజర్వేషన్ల కోసం ఇవాళ మీరు తీర్మానం చేసి పంపండి మేము చేసి పెడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతుంటే గిరిజలు రిజర్వేషన్ చెప్తాడు ఇవాళ ఓబీసీలలో నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీకు అందరు కూడా తెలుసు డెబ్బై మందికి పైబడి కేబినెట్ మంత్రులు ఉంటే దాంట్లో మొట్టమొదటిసారి దేశంలో వంద సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఓబీసీలకు కానీ కేంద్ర మంత్రివర్గంలో సముచిత ప్రాధాన్యత ఇవ్వలేదు కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నటువంటి మొట్టమొదటి క్యాబినెట్ నరేంద్ర మోడీ గారు ఆయనలో ఉన్నారు దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ నాయకులారా చర్చకు రండి హ్యాబిట్ చాలతో చర్చ పెట్టుకుందాం నేను ప్రకటిస్తా ఇరవై మంది పేర్లు దమ్ముండీని కాంటాక్ట్ చేయమని చెప్తూ కోరుతా ఉన్నాం పన్నెండు మంది దళత మంత్రులు పన్నెండు మంది దళత మంత్రులు మొట్టమొదటిసారిగా కేబినెట్ లో ఉన్నది మోడీ గారి అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నాం ఎనిమిది మంది గిరిజన మంత్రులు క్యాబినెట్ లో ఉన్నారు ఐదు మంది ఇవాళ వివిధ మతాల సమయ మైనార్టీలు ఉన్నారు మహిళలకు కూడా మొట్టమొదటిసారిగా ఆర్థిక మంత్రిత్వ శాఖను కట్టబెట్టినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీకు దమ్ముందా ఈ దేశాన్ని ఐదు దశాబ్దాల పైబడి పాలించండి మీరు ఈ రాష్ట్రాన్ని నాలుగు దశాబ్దాల పైబడి పాలించండి మీరు మాట మాట్లాడితే స్వతంత్ర సంగణంలో పోరాడిన వాళ్ళని చెప్తారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ అని చెప్తున్నారు కదా ఈ ఈ పద్ధతిలో నీ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏనాడైనా ఈ వర్గాలకు అంత ప్రాధాన్యత ఇచ్చిందా ఇస్తే చర్చకురా తేల్చుకుందామని చెప్పి సవాల్ చేస్తా ఉన్నాం ఇవాళ వాజ్పేయి గారి ప్రధానమంత్రి అయింది వాజ్పేయి గారి ప్రధానమంత్రి అయితే రాష్ట్రపతి ఎన్నికలు వచ్చినప్పుడు ఇవాళ ఈ మతము ఆ మతం చూడలే దేశం ప్రేమించే గర్వించే బిడ్డ అబ్దుల్ కలాం నా అబ్దుల్ కలాం ఈ దేశానికి ఎళ్ళని సేవ చేసిండని చెప్పి రాష్ట్ర పదవి రాష్ట్రపతి పదవి ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ దమ్ముండే చెప్పు దమ్ముండే చెప్పు ఇవాళ మళ్ళీ నరేంద్ర మోడీ గారి అధికారానికి వచ్చింది వారు రాగానే ఒక దళిత బిడ్డ దేశానికి అత్యున్నతమైన పదవిలో కూర్చోబెట్టాలని చెప్పి ఆ వర్గాల్లో విశ్వాసం కలిగించాలని చెప్పి గౌరవించాలని చెప్పి ఇవాళ మొట్టమొదటి రాష్ట్రపతి నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి హయాంలో ఒక దళిత బిడ్డ ఇవాళ రాష్ట్రపతి కాగలిండు బాబు రెండవసారి అధికారం అవకాశం వచ్చింది ఒక ఆదివాసీ అడవి బిడ్డ ఆదివాసీ ఈ దేశానికి రాష్ట్రపతి కాగలిగింది రాష్ట్రపతి కాదు మా గురించి ఓబీసీ ఇలా చెప్తావా సామాజిక సమతుల్యత అన్ని వర్గాలకు ప్రాతిన్యం కల్పించే తపన ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పాటిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ బాబు భారతీయ జనతా పార్టీ మీ ముఖాలకు ఎప్పుడైనా ఈ కల్పన చేసిందా ఎప్పుడైనా వీళ్ళ గురించి మీరు మాట్లాడిందా ఇవాళ ఈ దేశానికి మొట్టమొదటిసారిగా ఒక ఓబీసీ ఎఫిషియంట్ ప్రధానమంత్రి అందించిన పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి రూపంలో అందించింది గుర్తుపెట్టుకోండి అందువల్ల ఇవాళ నాలుకకు నరం లేనట్టు ఏది పడితే మాట్లాడితే చెల్లుబాటు అయితే అంటున్నారు యావత్ తెలంగాణ ప్రజలారా వాళ్ళు మాట్లాడే మాటల మాట్లా అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతా ఉన్నాం ఇంకా పాత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఏమో అక్షింతలు పంపించి పులిహోర ప్యాకెట్లు పంచి జై శ్రీరామ్ అంటే అన్నం పెడతా అంటున్నావు అన్నం పెడితేలో పెడితే పక్క పెట్టి కానీ ప్రతి మనిషి ఈ భారత పౌరుడిగా ప్రతి మనిషి తన కష్టం వచ్చినప్పుడు ఆపద వచ్చినప్పుడు లేదా తన కుటుంబాన్ని సమాజాన్ని చల్లగా చూడమని కోరినప్పుడు పూజించేది భగవంతుని మాత్రమే విషయం మర్చిపోతున్నారు భారతదేశ ప్రజలు పూజిస్తారు పూజలు చేస్తారు కానీ నీకు విశ్వాసం ఉందా నాకు తెలియదు గతంలో కూడా ఇదే మాట మాట్లాడినావు హిందుగాళ్ళు బంధుగాళ్ళు అని అవనపరిస్తే కర్రగాల్చి వాత పెట్టింది ఉత్తర తెలంగాణ మళ్ళీ వాళ్ళకి అదే మాట మాట్లాడుతున్నావు జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నాం మేము ప్రజల విశ్వాసాన్ని ప్రజల నమ్మకాన్ని ప్రజల సంస్కృతిని ప్రజల సాంప్రదాయాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మీకు ముఖాలు చూసి ముఖాలు చూసి పాలిస్తారు ముఖాలు చూసి పదవులు ఇస్తారు ముఖాలు చూసి హామీలు ఇస్తారు మా పార్టీ అట్లుండదు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ ఇది మా మోడీ గారి నినాదం మీకే నినాదం నీది కుటుంబ పార్టీ ఇవాళ జవహర్లాల్ నెహ్రూ ఆ తదుపరి వస్తే ఇందిరాగాంధీ ఆ తదుపరి వస్తే రాజీవ్ గాంధీ ఆ తదుపరి మళ్ళీ కుటుంబ చేతుల నుంచి వెళ్ళి ఇప్పటిదాకా బయటపడని పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఒక చాంబుకునే బిడ్డ కూడా ప్రధానమంత్రిని చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీది ఒక చాంబుకునే బిడ్డ కప్పులు అందించిన బిడ్డ ఇవాళ నరేంద్ర మోడీ గారు మమ్మల్ని పట్టుకొని ఇవాళ ఎంత సామాజిక సమతుల్యత అంటే ఈ పక్కకు మన పార్టీ గెలిస్తే గిరిజనుడు ముఖ్యమంత్రిని చేసింది గిరిజన ముఖ్యమంత్రి చేసింది మధ్యప్రదేశ్లో ఒక ఓబీసీ యాదవ సమాజానికి సంబంధించిన వారిని ముఖ్యమంత్రి చేసింది ఏది కోరి చేస్తుంది మాదంటే వరుసపెట్టి పదవులు ఇవ్వాలి ఒకటే కులానికి ఇవ్వాలి మాదంట లేదు అన్ని కులాలకి అన్ని కులాలకి అన్ని వర్గాలకి అన్ని జాతులకి సమానంగా అధికారం ఇవ్వాలని సోయ్ అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ దాన్ని దాన్ని అమలు చేయకుండా ఆ జాతులకు కళ్ళల్లో మట్టి కొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మీరు మాకు నిధులు చెప్తారు నీకు దమ్ముందా నీకు దమ్ముందా నీ పార్టీ రాష్ట్రంలో నలభై ఏళ్ళ పైబడి అధికారం చెలాయించింది ఒక్క ఓబీసీ ముఖ్యమంత్రి వచ్చిందా ఈ రాష్ట్రంలో అడుగుతున్నా ఒక్క ఓబీసీ ముఖ్యమంత్రి లేరా యాదవల తెలికలూ లేరా గౌడ్ సెలి కళలు లేరా పద్మశాల తెలికల లేరా విశ్వకర్మ తెలి కళలు లేదా ముదురాజుల తెలివి కళలు లేదా ఇక్కడ వాళ్ళు తెలివి అంటే వీళ్ళు అమాయకులు అజ్ఞానులు ఏమి తెలియని వాళ్ళు నీకే అన్ని తెలుసు నీవే పరిపాలించే నైపుణ్యం ఉండదని అహంకారపూర్తంగా వివరిస్తున్నావు కానీ కేర్ఫుల్గా ఉండు అన్ని రోజులు మీవే కావు అన్ని సందర్భాలు మీవే కావు ఇవాళ ఈ జాతులలో చైతన్యం లేక కాదు తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు కర్రగాల్చి వాత పెట్టే రోజు దగ్గరలో ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులారా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం దమ్మున్న మా పార్టీ మా పార్టీ బాజాప్త నరేంద్ర మోడీ గారే వచ్చి ఈ గడ్డ మీద అనౌన్స్ చేసిపోయింది ఇన్ని సంవత్సరాలుగా ఈ జాతులకు అధికారాన్ని దూరం చేసిందు భారతీయ జనతా పార్టీని మీరు అధికారం తీసుకురండి నేను ఓబీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ధైర్యంగా ఈ జాతులను ఆదుకున్న అక్కడ చేర్చుకున్న గుర్తించిన గౌరవించిన అధికారం కట్టబెడతా అని చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేసింది అందువల్ల నీకు లేదు కానీ మనకుండాలే సోయి మనకుండాలే సోయి ఇలా అక్కడ ఉంది కాబట్టి నేను ఒకటే ఇవాళ మనం ఇట్లనే ఉన్నంతకాలం అమాయకంగా అమాయకమైన మనసులు అని చెప్పి ఏది పదాన్ని మాట్లాడతారు కానీ జాగ్రత్తగా ఉండండి ఓట్లు ఓట్లు వేసేది మీరు ఓట్లు వేసేది మీరు అధికారాన్ని కట్టబెట్టేది మీరు కానీ అవమాన భారంతో కుంగిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాం మీకు అవమాన భారంతో కుంగిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాం నీ ఓటు అది అరిగిపోయేది కాదు కొనుక్కుంటా వచ్చేది కాదు కరిగిపోయేది కాదు నీ హక్కు అది నీ హక్కు అది ఇవాళ గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పిండితే రావని చెప్పి ఏది చెప్తారో వాళ్ళే చెప్తారో అది మనకు కూడా వర్తించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఈ సమావేశాన్ని గొప్ప నిర్వహించిన మీకు దివాకర్ గారికి ధన్యవాదాలు తెలుసు రాబోయే మీటింగ్ చాలా పెద్ద ఎత్తున గొప్పగా పెట్టాలని చెప్పి పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి మనమే చేస్తే తెలుసుకున్న భారత్ మాతాకి జై భారత్ మాతాకి జై జై శ్రీరామ్ జై జై శ్రీ రామలంపూ గుర్తుకే కమలంపూ గుర్తుకే మన ఓటు దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థిస్తు దయచేసి